Hello friends, welcome to Mee Kathala Samayam. నేను మీ రమ్య. హలో అండి. ఒక మనిషిని ఎందుకు ఇష్టపడాలి? ఎలా అధ్యయనం చేయాలి? ఒక మనిషిని ఇష్టపడాలంటే ఆస్తులు అంతస్తులే ముఖ్యమా? మరి ఇంకేదైనా కావాలా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు శివనాగేశ్వరరావు నంబూరి గారు రాసిన అతను ఆ అమ్మాయి అనే కథలో తెలుసుకుందాం రండి. సమయం ఉదయం 9:30 అయింది. అతను రోజులానే ఆఫీస్కి బయలుదేరాడు. అతని రూమ్కి తాళం వేస్తూ ఉంటే ఆ చప్పుడు ఆ అమ్మాయికి వినిపించింది. వినిపించింది అనే కంటే వినే ప్రయత్నంలో సఫలీకృతురాలు అయింది అనడం సమంజసం. నిజానికి అతను ఆ రూంలోకి ప్రవేశించింది మొదలు బయటికి వెళ్లే వరకు అతని ప్రతి కదలిక తెలుసుకోవాలన్న ఆతృతతో ప్రతి చిన్న చప్పుడు విని అతను ఎప్పుడు ఏం చేస్తున్నాడో అంచనా వేస్తూ ఉంటుంది ఆ అమ్మాయి. అతను దగ్గడం, తుమ్మడం, ఆవలించడం, రేజర్తో గడ్డం వేసుకుంటూ ఉంటే బరబరామని శబ్దం రావడం, బిందెలో గ్లాస్ ముంచి నీళ్లు తాగడం, పక్క మీద పడుకోబోయే ముందు టప్ అని స్విచ్ ఆఫ్ చేసి పడుకోవడం వంటివన్నీ అమ్మాయికి చప్పుళ్ల ద్వారా తెలిసిపోతూనే ఉంటాయి. అతను గది బయటికి వచ్చి తాళం వేసి పడిందో లేదో నిర్ధారణ చేసుకోవడానికి ఒకసారి లాగి చూశాడు. ఆ అమ్మాయి కిటికీలోంచి కొద్దిగా వంగి అతన్ని చూసింది. అతని గడ్డం లీలగా కనిపించింది. షేవ్ చేయడానా నీట్గా ఉంది. అతను బయటికి వెళ్తుంటే కనిపించకుండా పక్కకు తప్పుకుని అతను కొంచెం దూరం వెళ్ళాక బయటికి వచ్చి అతని వంక పరిశీలనగా చూసింది. బ్లాక్ ప్యాంట్ మీద వైట్ షర్ట్ టక్ చేశాడు. బట్టలు చవక రకంవే అయినా సరిగ్గా అతికినట్లు సరిపోవడంతో చక్కగా కనిపిస్తున్నాయి. ఆ అమ్మాయి అతని ఎత్తు ఎంత ఉంటుందో అంచనా వేయడానికి ప్రయత్నించింది. బహుశా 5'10" ఉంటాడు అనుకుంది. వయసు 28-30 మధ్య ఉంటుంది అనుకుంది. అతను అమ్మాయి వాళ్ళ ఇంట్లోనే ఒక గదిలో అద్దెకుంటున్నాడు. ఆ అమ్మాయి అతని ప్రతి కదలిక గమనిస్తూ ఉండటంతో ఆ అమ్మాయి అతనికి వల విసిరే ప్రయత్నంలో ఉందనో లేక కోరికతో జ్వలించిపోతున్నదనో అంచనా వేస్తే పొరబడినట్లే. ఆ అమ్మాయి వయసు 25 ఉంటుంది. 8వ తరగతి వరకు చదివింది. ఇంకా చదివించలేని తల్లిదండ్రులు ఆ విషయం చెప్పకుండా పెద్ద మనిషి కాగానే బయటకు వెళ్ళకూడదు అని చెప్పి చదువు మాన్పించేశారు. అప్పటి నుంచి 12 ఏళ్లుగా ఇంటి చాకిరీ చేస్తూ ఆ అమ్మాయి కాలం గడుపుతున్నది. తల్లి జబ్బు మనిషి, తండ్రికి ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం. ఉదయం పోయి రాత్రికి గాని ఇంటికి రాడు. ఇకపోతే ఒక తమ్ముడు. మగపిల్లలు ఇంటి పనులు చేయకూడదు అన్నది ఆ అబ్బాయి సిద్ధాంతం. పైగా అది చేయలేదు ఇది చేయలేదు అని అక్క మీద పెత్తనం చెలాయిస్తూ ఉంటాడు. ఒక చెల్లి ఉంది. ఆ పిల్లకి 10 ఏళ్ళు, 5వ తరగతి చదువుతున్నది. ఎందుకు ఈ దిక్కుమాలిన కొంపలో పుట్టానా అన్న భావన ఆ పిల్లకు అప్పుడే వచ్చేసింది.
ఉదయం స్కూల్ పేరు చెప్పి పని అంటుకునేది కాదు. సాయంత్రం స్కూల్ నుంచి రాగానే ఆడుకోవడానికి బయటకు చెక్కేసేది. తల్లి అక్కకు సాయం చేయి అని కేక వేసి చెప్పినా లెక్క చేసేది కాదు. ఆ అమ్మాయి మాత్రం పోనీలేమ్మా, చిన్నపిల్ల, ఆడుకొని అనేది. ఉదయం పొయ్యి వెలిగించిన దగ్గర నుంచి రాత్రి లైట్ ఆఫ్ చేసి పడుకునే వరకు ప్రతి చిన్న పని ఆ అమ్మాయి చూసుకోవాల్సిందే. బయటికి వెళ్ళి పచారీ సామాన్లు తేవడం, మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తేవడం కూడా ఆ అమ్మాయి చూసుకోవాల్సిందే. ఆ అమ్మాయి అందరిలాంటి అమ్మాయి కాదు, విలక్షణమైన వ్యక్తిత్వం కలది. అందమైన అబ్బాయిలను చూసి ఏనాడు కలల లోకంలో విహరించేది కాదు, ప్రాక్టికల్గా ఆలోచించేది. చదువు మానేసిన తర్వాత అమ్మాయి తన సరదా కోసం ఏనాడు గడప దాట ఎరుగదు. సినిమా చూసి చాలా కాలమైంది. ఆమె స్నేహితురాళ్ళు ఎప్పుడైనా ఆమె దగ్గరికే వచ్చేవాళ్ళు. ఆ అమ్మాయి తన దగ్గరున్న చవక రకం ఫోన్లోనే వార్తలు చూసేది. దాని ద్వారానే ఆ అమ్మాయి ప్రపంచంలో జరుగుతున్న సంగతులు తెలుసుకునేది, వాటి గురించి ఆలోచించేది. డిగ్రీ చదివే స్టూడెంట్స్కి కూడా లేని జనరల్ నాలెడ్జ్ ఆ అమ్మాయికి ఉందన్న సంగతి ఎవరికీ తెలీదు. ఆ అమ్మాయి తండ్రి స్వంతం అని చెప్పుకోవడానికి చిన్న ఇల్లు తప్ప మరేమీ లేదు. 4 గదులున్న ఇల్లు అది. ఆ ఇల్లు వాళ్లకే సరిపోతుంది. ఇల్లు అద్దెకిచ్చే ఆలోచన ఆ అమ్మాయి తండ్రికి ఎప్పుడూ రాలేదు. అతను పనిచేసే ఆఫీస్లోనే ఇంకో పెద్ద ఆయన ఉన్నాడు. అతను ఒకరోజు అమ్మాయి తండ్రితో, నువ్వెలాగూ కట్నం ఇచ్చి నీ కూతురు పెళ్లి చేయలేవు. ఒక పని చేయి, ఒక మంచి బ్రహ్మచారికి మీ ఇంట్లో ఒక గది అద్దెకివ్వు. అదృష్టం బాగుంటే నీ కూతుర్ని అతను ఇష్టపడి పెళ్లి చేసుకోవచ్చు అని సలహా ఇచ్చాడు. ఆ సలహా ఆ అమ్మాయి తండ్రికి నచ్చలేదు. అలాగని దాని గురించి ఆలోచించకుండా ఉండలేకపోయాడు. రోజులు గడిచే కొద్దీ ఆ సలహా అతని మనసులో పెరిగి పెద్దదైంది. చివరికి భగవంతుని మీద భారం వేసి ఎవరైనా బుద్ధిమంతుడైన కుర్రవాడికి గది అద్దెకి ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. అదే సమయంలో అతను ఆయన దగ్గరికి వచ్చి, సార్, ఇక్కడ గదులేమైనా ఖాళీ ఉన్నాయా అని అడిగాడు. చూడ్డానికి కుర్రాడు అందంగానే ఉన్నాడు. మాట తీరు ప్రవర్తన కూడా మర్యాదపూర్వకంగానే ఉన్నాయి. అమ్మాయి తండ్రి అతని కులం గోత్రం గురించి విచారించి సంతృప్తి పడే అతనికి గది ఇవ్వడానికి ఖరారు చేశాడు. ఆ అమ్మాయి మొదట తండ్రి ఆలోచన అర్థం చేసుకోలేదు. మామూలుగా డబ్బు కోసం గది అద్దెకిచ్చుంటాడని భావించింది. అందుకే అతని గురించి అంతగా పట్టించుకోలేదు. అతను ప్రతిరోజు ఉదయం 9:30కి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోయేవాడు. రాత్రి 9 గంటల ప్రాంతంలో వచ్చి స్నానం చేసి పడుకునేవాడు. ఆ అమ్మాయి అతని గురించి ఆలోచించనే లేదు.
ఒకరోజు ఎదురింటి ఓణి పిల్ల ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి, అక్క, మీ ఇంట్లో అద్దెకుంటాడు కదా, అతని గురించి నీకేమైనా తెలుసా అని అడిగింది. ఆ అమ్మాయి, ఏమో నాకేం తెలీదు అన్నది. అప్పుడు ఆ ఓణి పిల్ల, అతను ఇదివరకు మా చుట్టాల వాళ్ళ ఇంట్లో అద్దెకుండేవాడు, బాగా తాగుతాడు, తిరుగుతాడు, అందుకే మా వాళ్ళు అతన్ని ఖాళీ చేయించారు, జాగ్రత్తగా ఉండు అని చెప్పి వెళ్ళిపోయింది. అతని గురించి అలా విన్న తర్వాత ఆ అమ్మాయి అతని వైపు 2-3 సార్లు చూసింది. అతని కళ్ళు ఎర్రగా కనిపించాయి. మనిషి కొద్దిగా తూలుతూ కనిపించాడు. ఆ అమ్మాయి తన ఊహకి తానే నవ్వుకుంది. అనుమానం ఉంటే తాడు కూడా పాముగా కనిపిస్తుంది అంటే ఇదే కాబోలు అనుకుంది. అతను ఉండగా ఆ అమ్మాయి 2-3 సార్లు అతనికి ఎదురుపడింది. అతను మర్యాదపూర్వకంగా పక్కకు తప్పుకున్నాడు. కనీసం తలెత్తి కూడా చూడలేదు. అతను వచ్చి 3 నెలలైనా ఎప్పుడు స్నేహితులను గదికి తీసుకురాలేదు. ఎవరూ అతని కోసం రాలేదు కూడా. అతను ఎప్పుడూ ఆ అమ్మాయి తండ్రితో గాని, తమ్ముడితో గాని, చెల్లితో గాని మాట్లాడలేదు. 1వ తారీఖు మాత్రం అద్దె ఇచ్చేవాడు. అప్పుడు కూడా మాట్లాడేవాడు కాదు. డబ్బులు ఆ అమ్మాయి తండ్రి చేతికి అందించి వెళ్ళిపోయేవాడు. ఆ అమ్మాయి తండ్రి అబ్బాయి బుద్ధిమంతుడు అనుకున్నాడు. ఆ అమ్మాయికి అతను మంచివాడేనేమో, ఓణీ పిల్ల తప్పుగా చెప్పిందేమో అని అనుమానం వచ్చింది. అసలు అతనికి మాట్లాడడం వచ్చా అనే సందేహం కూడా కలిగింది. అంతలో అతను మంచివాడు కాదు అని ఆమెకు రూఢీగా తెలిసిపోయింది. ఆమె చుట్టాల అబ్బాయి వాళ్ళ ఇంటికి వచ్చాడు. కూర్చొని అమ్మాయితో మాట్లాడుతూ ఉంటే అతను గేట్ తీసుకొని లోనికి వచ్చాడు. చుట్టాల అబ్బాయి అమ్మాయితో, ఏంటి అతను లోనికి వస్తున్నాడు అని అడిగాడు. అందుకు ఆ అమ్మాయి, అతను మన ఇంట్లోనే అద్దెకుంటున్నాడు. అవును, అతను నీకు తెలుసా అని అడిగింది. అప్పుడు చుట్టాల అబ్బాయి, ఒకసారి నేను రూమ్ బాయ్గా పనిచేసే హోటల్కి వచ్చాడు. ఒక అమ్మాయితో 2 రోజులు ఉన్నాడు. నా చేత విస్కీ కూడా తెప్పించుకున్నాడు. అలాంటి వాడికి ఎందుకు గది అద్దెకిచ్చారు అన్నాడు. దాంతో అమ్మాయికి అతని వ్యవహారం తెలిసిపోయింది. ఆ విషయం తండ్రికి చెప్పి అతన్ని గది ఖాళీ చేయించమని చెప్పేసింది. అందుకు ఆమె తండ్రి, అతని చేత గది ఎలా ఖాళీ చేయించడం? అద్దె సరిగ్గా ఇస్తున్నాడు, ఎన్నడూ మనతో అమర్యాదగా ప్రవర్తించలేదు, చూద్దాం ఎప్పుడైనా తప్పుగా ప్రవర్తిస్తే ఖాళీ చేయిద్దాం అన్నాడు. అప్పటినుంచి ఆ అమ్మాయి అతనికి తరచూ ఎదురుపడసాగింది. తను కనిపిస్తే ఏదో ఒక కామెంట్ చేస్తాడు. ఆ నెపంతో గదిలోంచి ఖాళీ చేయించవచ్చని పథకం వేసింది. అయితే అతను మాత్రం ఆ అమ్మాయి కనిపిస్తే చాలు పక్కకు తప్పుకునేవాడు. ఆ అమ్మాయి చూస్తున్నట్లు గమనించినా చూపు మరల్చుకునేవాడు. అక్కడికి ఆ అమ్మాయి 1-2 సార్లు అతన్ని పలకరించింది. గౌరవంగా ముక్తసరిగా మాట్లాడాడే గాని అంత ఉత్సాహం చూపించలేదు.
అలాగని అతను ముభావి అనుకోవడానికి ఆస్కారం లేకపోయింది. అతను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఓణీ పిల్ల అతనికి ఎదురయ్యేది. అతను హుషారుగా పలకరించేవాడు, చిలిపిగా మాట్లాడేవాడు. తనకు జాగ్రత్త చెప్పిన ఓణీ పిల్ల అతనితో రాసుకు పూసుకు తిరగడం ఆ అమ్మాయికి కోపం తెప్పించింది. ఆ పిల్లకు అతనంటే ఇష్టమని ఆ పిల్ల మొహం చూస్తేనే తెలిసిపోయింది. ఆ అమ్మాయితో మాట్లాడడానికి అన్నట్లుగా వచ్చి ఒకరోజు ఓణీ పిల్ల అతని గదిలో దూరింది. ఆ అమ్మాయి అది గమనించింది. అక్కడ ఏదైనా తప్పు జరిగితే అది అదనుగా చేసుకుని అతని చేత గది ఖాళీ చేయించవచ్చునని భావించింది. అయితే అతను సీరియస్గా ఓణీ పిల్లతో, మరెప్పుడు ఇక్కడికి రాకు, నీకు అంతగా కలవాలనుంటే మా ఆఫీస్కి రా, కాదంటే పార్క్లో కలుద్దాం, ఇక్కడ మాత్రం వద్దు అని ఖచ్చితంగా చెప్పేశాడు. అది విని ఓణీ పిల్ల బిక్కముఖం వేసుకొని వెళ్ళిపోయింది. అది స్పష్టంగా వినిపించి ఆ అమ్మాయి కంగుతింది. అతని వ్యవహారం అర్థం కాలేదు. తాగుతాడు, తిరుగుతాడు, సిగరెట్ కాలుస్తాడు, కానీ ఇంటి దగ్గర పరమ బుద్ధిమంతుడుగా ఉంటాడు. సిగరెట్ కాల్చడు, కాఫీ తాగడం కూడా చూడలేదు. తను అందంగానే ఉంటుంది. మార్కెట్కి వెళ్ళి వచ్చేటప్పుడు పర్సనాలిటీ బాగుంటుందని కొందరు కామెంట్ చేయడం ఆ అమ్మాయి చెవిన పడింది. అందులోనూ మంచి వయసులో ఉంది. మరి అతను ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నాడు అన్న ఆలోచన ఆ అమ్మాయి బుర్రలో దూరి దుమారం రేపింది. అప్పటి నుంచి అతని విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం మొదలుపెట్టింది. ఎప్పుడు వస్తున్నాడు, ఎప్పుడు వెళ్తున్నాడు, ఉన్నప్పుడు గదిలో ఏం చేస్తున్నాడు అని ప్రతిక్షణం అతని గురించి ఆలోచిస్తూ పరిశీలించసాగింది. అప్పుడప్పుడు ఆ అమ్మాయి అతను చెడ్డవాడు అని అనుకుంటూ తను చెడుగా ఆలోచిస్తున్నానా అని కూడా ఆత్మపరిశీలన చేసుకుంది. ఒకరోజు ఆ అమ్మాయి అతని గదిలోకి వెళ్ళింది. ఆ అమ్మాయిని చూడగానే అతను మంచం మీద నుంచి లేచి నిలబడి కూర్చోండి అని కుర్చీ చూపించాడు. ఆ అమ్మాయి కుర్చీలో కూర్చొని, మీ గురించి చాలా చెడ్డగా విన్నాను, కానీ మీరు మాత్రం మంచివారుగా అనిపించారు. ఎంత ప్రయత్నించినా మీలో తప్పు పట్టలేకపోయాను అన్నది. అందుకు అతను, మీరు విన్నది నిజం, నేను చాలా చెడ్డవాణ్ణి, తాగుతాను, తిరుగుతాను, మంచి స్నేహాలు లేవు అన్నాడు. ఆ అమ్మాయి, మీ మాటలు నేను ఎలా నమ్మను? మీరు మా ఇంటికి వచ్చిన ఇన్ని నాళ్లలో మీరేనాడు నా వంక కన్నెత్తి చూడలేదు, మాట్లాడలేదు, చౌకబారుగా ప్రవర్తించలేదు అన్నది. అందుకతను, అది నా గొప్పతనం కాదు, మీ గొప్పతనం. మీరు మంచివారు, ఉన్నతమైన వ్యక్తిత్వం కలవారు, మీరు దీపశిఖ లాంటి వాళ్ళు. మీ వైపు చూస్తే పురుగులాగా మాడిపోతాను, అందుకనే మీ వైపు చూసే ధైర్యం నాకు లేదు అన్నాడు.
అతని మాటలు విన్న ఆ అమ్మాయి అతను ఎగతాళిగా మాట్లాడుతున్నాడేమో అని అతని కళ్ళల్లోకి సూటిగా చూసింది. అతను ఆ మాటలు నిజాయితీగా అన్నట్లు అర్థమైంది. నా గురించి మీకెలా తెలుసు అని అడిగింది. అందుకతను, ఎదురింటి మేడ ఓనరు మీకు ఒక ప్రేమలేఖ రాసినట్లు నాకు తెలుసు. మిమ్మల్ని ప్రేమించానని, మీరు లేకుండా బ్రతకలేనని, మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని రాశాడు. కానీ మీరు అతనికి సమాధానం ఇవ్వలేదు సరికదా, కనీసం అతని ముఖం చూడను కూడా చూడలేదు. ఎందుచేత అని అడిగాడు. అందుకు ఆ అమ్మాయి, నిజంగా నన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉంటే అతను నేరుగా మా నాన్నతో మాట్లాడి ఉండేవాడు. అలా కాక నాకు ఉత్తరం రాశాడు అంటే అది వల విసరడం అని నాకు తెలుసు అన్నది. అదే మీ వ్యక్తిత్వానికి అద్దం పడుతున్నది. అదే మరొక అమ్మాయి అయితే అందమైన వాడు, డబ్బున్నవాడు ప్రేమించానంటే చాలు, తర్వాత పరిణామాలు ఆలోచించకుండా వెంటబడి ఉండేవారు. మీలాంటి స్థిరత్వం, ప్రాక్టికాలిటీ ఉన్నవారు అంటే నాకు భయం, గౌరవం. అందుకే మీకు దూరంగా ఉంటాను అన్నాడు అతను. అతనికి తన మీద ఉన్న అభిప్రాయం తెలిసాక ఆ అమ్మాయి అతని గదిలోంచి మౌనంగా బయటికి వచ్చింది. అతను గది అద్దెకి తీసుకుని 6 నెలలైనా తన కూతురుతో ఎటువంటి చనువు తీసుకోకపోవడం ఆ అమ్మాయి తండ్రి గమనించాడు. మరిక ఉపేక్షించడం దేనికని విషయం తనే కదిలించాడు. బాబు, నా కూతురు బుద్ధిమంతురాలు, వంట వార్పు వచ్చిన పిల్ల, చేసుకునేవాణ్ణి సుఖపెట్టగలదు. నీలాంటి వాడికిచ్చి 3 ముళ్ళు వేయించాలన్నది నా తాపత్రయం అన్నాడు. అందుకతను, మీ అమ్మాయిని చేసుకునేవాడు నిజంగా అదృష్టవంతుడు, ప్రయత్నించండి, మంచి సంబంధమే దొరుకుతుంది అన్నాడు. అప్పుడు ఆ అమ్మాయి తండ్రి, నీకు నా ఆర్థిక పరిస్థితి తెలియదు బాబు, పెద్దగా కట్నం ఇచ్చుకోలేను. నువ్వు మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటే బాగుంటుందని అన్నది నా అభిప్రాయం, ఆలోచించి చెప్పు అన్నాడు. అందుకతను, ఇందులో నేను ఆలోచించవలసింది ఏమీ లేదు. నా గడపలోకి మహాలక్ష్మిని పంపుతాను అంటే నేనెలా కాదనగలను? మీ అమ్మాయి అభిప్రాయం తెలుసుకోండి అన్నాడు. అది తెలిసిన ఆ అమ్మాయి అతన్ని పెళ్లి చేసుకోవడానికి సుముఖత చూపించింది. అతనితో ఆ అమ్మాయి పెళ్లి జరిగిపోయింది. తొలి రాత్రి పాల గ్లాసుతో గదిలోకి అడుగుపెట్టిన ఆ అమ్మాయిని అతను తమకంతో కౌగిలించుకోలేదు. ఆ అమ్మాయిని తన పక్కన కూర్చోబెట్టుకొని, నేను మంచివాడిని కాదని తెలిసి నన్ను భర్తగా ఎలా సెలెక్ట్ చేసుకున్నావు అని ప్రశ్నించాడు. అందుకు ఆ అమ్మాయి, మంచివాణ్ణి అనుకునే చెడ్డవాడి కంటే తను చెడ్డవాణ్ణి అని తెలిసిన చెడ్డవాణ్ణి మార్చడం పెద్ద కష్టం కాదు అన్న నమ్మకంతోనే మీతో పెళ్లి కొప్పుకున్నాను అన్నది. అతను మెల్లగా ఆ అమ్మాయిని కౌగిల్లోకి తీసుకున్నాడు.
ఆమె అంచనా తప్పు కాలేదు. త్వరలోనే ఆ అమ్మాయి నా భర్త అని 10 మందికి గౌరవంగా పరిచయం చేసుకోగలిగినట్లు అతను మారాడు. సంవత్సరాలు గడిచిన ఆ అమ్మాయి అతనితో, మా ఇంట్లో అద్దెకుండేటప్పుడు మీరు నా వంక కన్నెత్తి చూడలేదు, అంటే నేను నచ్చలేదనేగా అర్థం అనేది. అందుకతను, నచ్చిన వాళ్ళని కళ్ళప్పగించి చూడరు, మనసుతో చూస్తారు. అలా కళ్ళప్పగించి చూడకపోబట్టే ఈ అదృష్టం నాకు దక్కింది అని ఆ అమ్మాయిని కౌగిల్లోకి తీసుకునేవాడు. ఇదండి కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.